రంజాన్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న కాకర్ల. పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని ముస్లిం సోదరులు ఈద్గా వద్ద చేసే ప్రత్యేక ప్రార్థనల్లో నియోజకవర్గం తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. మతపెద్ద అయిన మౌలాసాబ్ పఠించిన దివ్య ఖురాన్ సూత్రాలను ఆలకించారు. రంజాన్ పండుగ అంటే దానాల పండుగ అని అర్థమన్నారు. కఠిన ఉపవాసాలు ఉంటూ పూర్తిగా అల్లా మార్గంలో పయనిస్తూ మానవాళికి శాంతి సందేశాన్ని అందించే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ పండుగ ప్రార్థనలో పాల్గొనడం, పవిత్ర దువాను పొందడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులకు తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈయన వెంట మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంచలబాబు యాదవ్, రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు షేక్ రియాజ్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు సయ్యద్ తదితరులు ఉన్నారు.